Game of Thrones known world లోని essos లో asshai అనే ఒక మిస్టీరియస్ సిటీ ఉంది. రెడ్ ప్రీస్టెస్ melisndre ఆ సిటీకి చెందిందే అంటారు. ఆ asshai ఎలా ఉంటుందో, అక్కడ ఏమేం మిస్టరీలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. essos కి బాగా ఈస్ట్ న ఎటువంటి వాళ్ళకైనా భయం కలిగించే షాడో ల్యాండ్స్ అనే ప్లేస్ ఉంది. షాడో ల్యాండ్స్ అంచున జేడ్ సీకి దగ్గరగా ఉన్న పోర్ట్ సిటీ ఈ asshai. దీనికి చాలా ప్రత్యేకతలున్నాయి. అషాయ్ని asshai బై షాడో అని పిలుస్తారు. ఈ సిటీని షాడో ల్యాండ్స్ ని కలిపి సింపుల్ గా the shadow అని కూడా అంటూ ఉంటారు. asshai గురించి చెప్పుకునే ముందు అందరూ భయపడే ఆ షాడో ల్యాండ్స్ గురించి కొంచెం చెప్పుకుందాం. అసలు dragons పుట్టింది ఇక్కడే అని, ఇక్కడి నుంచే dragon ల్యాండ్స్ ఓల్డ్ వెలేరియాకు వచ్చారని ఒక dragon లోర్ ఉంది. ఈ ప్రాంతం అంతా ఎలా ఉంటుందో, అక్కడ ఎవరెవరు ఉంటారో ఎవరికీ అంతగా తెలీదు. అక్కడ ఉండే మనుషుల్ని షాడో మెన్ అంటారు. వాళ్ళు ఒళ్ళంతా టాటూస్ తో ముఖానికి ఎరుపు రంగు మాస్క్ పెట్టుకుని ఉంటారు. మౌంటైన్స్ ఆఫ్ మార్న్ నుంచి సముద్రంలోకి చొచ్చుకుని ఉండే ప్రాంతం ఇది. ఆ మౌంటైన్స్ ఆఫ్ మార్న్ నుంచి ఒక నది షాడో ల్యాండ్స్ గుండా జేడ్ సీలోకి ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదిని యాష్ రివర్ అంటారు. ఆ నదిలో నీరు పగటి వెలుగులో నల్లగా ఉంటుంది. రాత్రులు మాత్రం ఫాస్ఫోరెసెన్స్ అనే ఫినామినా వల్ల పాలిపోయిన ఆకుపచ్చ రంగులో మెరుస్తూ ఉంటుంది. ఈ నదిలో నీరు తాగడానికి పనికిరాదు. ఈ నది చాలా మటుకు షాడో ల్యాండ్స్ లోని వ్యాలీ ఆఫ్ షాడోస్ అనే వ్యాలీ నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. ఆ వ్యాలీ పర్వతాల మధ్యన ఉండే ఎంత ఇరుకు ప్రాంతం అంటే అక్కడ మధ్యాహ్నం కొంచెం సేపు తప్ప వెలుగే రాదంటారు. ఈ యాష్ రివర్ రెండు పాయలుగా ప్రవహిస్తూ వచ్చి asshai సిటీ బార్డర్స్ లో ఒకటిగా కలుస్తుంది. అలా యాష్ రివర్ ఒక్కటయ్యే చోట ఉండే సిటీ పేరు స్టిగాయ్. ఆ సిటీని కార్ప్ సిటీ అని పిలుస్తారు. ఇది చాలా ట్విస్టెడ్ ప్లేస్. డీమన్స్, dragons అక్కడ తిరుగుతూ ఉంటాయని అంటారు. asshai సిటీలోని ప్రజలు ఈ స్టెగాయ్కి గాని దాన్ని దాటి వెళ్ళడానికి గాని సాహసం చేయరు. ఈ యాష్ రివర్ అలా స్టెగాయ్ నుంచి ప్రవహిస్తూ వచ్చి asshai గుండా జేడ్ సీలో కలుస్తుంది. ఆ రివర్లోని నీరు ఎంత విషపూరితం అంటే అందులో ఉండే చేపలు వికృతమైన ఆకారాల్లో ఉంటాయట. పైగా వాటికి కళ్ళు కూడా కనిపించవట. వీటిని అషాయిలో ఉండే ఫూల్స్, షాడో బైండర్స్ మాత్రమే తినే సాహసం చేస్తారట. ఆ నదికి రెండు పక్కల ఈ asshai సిటీ స్ప్రెడ్ అయి ఉంటుంది. ఈ నదిలో నీళ్లు తాగడానికి పనికిరావు, సముద్రపు నీరు తాగలేరు. కనుక ఇక్కడికి మంచినీళ్లు, ఆహారం కూడా ట్రేడర్స్ వేరే ప్రాంతం నుంచి తీసుకురావాల్సిందే. ఇక్కడ వాతావరణానికి మనుషుల కంటే జంతువులు ఎక్కువ సెన్సిటివ్ గా ఉండటం వల్ల అవి అక్కడ బ్రతకలేవు. అందుకే గుర్రాలు, ఏనుగులు, గాడిదలు, జేబ్రాలు, చివరికి కుక్కలు కూడా ఇక్కడ కనిపించవు. ఒకవేళ జంతువులను షిప్స్ లో అషాయికి తీసుకొచ్చినా అవి ఎక్కువ కాలం బ్రతకవు. స్టిగాయ్లోనూ స్టిగాయ్ దాటి వెళ్ళాక ఉండే ఆ వ్యాలీ క్లిఫ్స్ మీద డీమన్స్, dragons తో పాటుగా అంతకంటే భయంకరమైన, ప్రమాదకరమైన జంతువులు ఉంటాయని చెప్పుకుంటారు. పవర్ఫుల్ మ్యాజికల్ ట్రిక్స్ ని పెర్ఫామ్ చేస్తారని చెప్పుకునే అషాయ్లోని షాడో బైండర్స్ కూడా స్టిగాయ్ దాటి షాడో ల్యాండ్స్ లోకి వెళ్లే సాహసం చేయరు. ఇక asshai దగ్గరికి వస్తే ఇది యాష్ రివర్ కి రెండు వైపులా విస్తరించి ఉంటుంది. ఈ సిటీ చాలా పెద్దదని, దీని వాల్స్ లోపల Volantis, Qarth, King's Landing, Old Town కూడా పట్టేస్తాయని పుకార్లున్నాయి. కానీ ఇక్కడ జనాభా మాత్రం ఒక మామూలు మార్కెట్ టౌన్ లో ఉన్నంత మాత్రమే ఉంటుంది. రాత్రి అయిందంటే పది ఏళ్లకి ఒక ఇంట్లో మాత్రమే దీపాలు వెలుగుతూ ఉంటాయి. అషాయ్లో ఉండే బిల్డింగ్స్, వీధులు, గోడలు అన్ని బ్లాక్ స్టోన్ అని పిలిచే నల్లటి జిడ్డుగా ఉండే ఒక రాయితో కట్టినవే. ఆ రాయి నూనె కారుతున్నట్టుగా మెరుస్తూ మొత్తం లైట్ ని మింగేస్తోందా అన్నట్టుంటుంది. అందుకే ఆ ప్లేస్ చూడ్డానికి చాలా గుబులు పుట్టించేలా ఉంటుంది. ఇక్కడ ప్యాలెస్లతో పాటుగా బిల్డింగ్స్, చిన్న చిన్న ఇరుకు ఇళ్ళు, బజార్లు, టెంపుల్స్ కూడా ఉంటాయి. ఈ asshai చాలా పాపులర్ ట్రేడింగ్ పోర్ట్ సిటీ. ఇక్కడ నుంచి ముఖ్యంగా dragon గ్లాస్, యాంబర్ లాంటి మెటల్స్ ఎక్స్పోర్ట్ అవుతాయి. గోల్డ్ జెమ్స్ కూడా ఎక్స్పోర్ట్ అవుతాయి. కానీ ఇక్కడ దొరికే బంగారం ఇక్కడ పండే పళ్ళంత అన్హెల్దీగా ఉంటుందని అంటారు. సాధారణంగా సముద్రంలోంచి ఇక్కడికి చేరుకుంటారు. కానీ ధైర్యం చేస్తే బళ్ల మీద కూడా asshai చేరుకోవచ్చు. ఇక ఈ అషాయిలో నివసించే వాళ్ళని అషాయిలు అంటారు. వాళ్ళంటే మిగతా ప్రపంచం అంతా భయపడుతుంది. వాళ్ళ ఎపీరియన్స్ చాలా డార్క్ గా, సీరియస్ గా, మిస్టీరియస్ గా ఉంటుంది. ముఖ్యంగా డొత్రాకీలు ఈ అషాయిలంటే చాలా భయపడతారు. వాళ్ళు షాడోస్ సంతతికి చెందిన వాళ్ళని డొత్రాకీల నమ్మకం. అషాయిలంతా ముఖం కనిపించకుండా మాస్క్లు, ముసుగులు వేసుకుని ఉంటారు. వీళ్ళు సాధారణంగా రోడ్ల మీద ఒంటరిగా తిరుగుతూ ఉంటారు. లేదంటే ఎబునీతోనూ ఐరన్ తోనూ చేసిన పల్లకీల్లో నల్లటి పరదాల వెనుక కూర్చుని ఉంటారు. ఆ పల్లకీల్ని స్లేవ్స్ మోసుకుని తీసుకెళ్తుంటారు. అషాయికి చెందిందని చెబుతారు గాని melisndre మాత్రం ఇలా ముసుగు వేసుకోదు. Game of Thrones షోలో డెనెరిస్ ఖాత్ లో ఉన్నప్పుడు కనిపించే మరో షాడో బెండర్ ఖాయిత్ అలా ముఖానికి ముసుగు వేసుకుని కనిపిస్తుంది. ఈ అషాయిలు which craft, విజర్డీ ఇలాంటి డార్క్ మ్యాజిక్ చేస్తుంటారు. అవి చేయడానికి వాళ్ళు చదివే మంత్రాలు వాళ్ళకి మాత్రమే తెలిసిన ఒక ప్రత్యేకమైన భాషలో ఉంటాయి. దాంతో పాటుగా వీళ్ళు హై వెలేరియన్ కామన్ టంగ్స్ కూడా మాట్లాడతారు. ఇక్కడ చాలా మ్యాజికల్ హిడెన్ నాలెడ్జ్ ఉందని చెప్పుకుంటారు. మిగతా ప్రపంచానికి తెలియని dragon లోర్స్ కూడా ఇక్కడ ప్రచారంలో ఉన్నాయి. లాంగ్ నైట్ కి చెందిన azor ahai స్టోరీ ఇక్కడి నుంచి వచ్చిందే. అషాయిలో ఎటువంటి మ్యాజిక్ అయినా, అది ఎంత డార్క్ అయినా ఓపెన్ గా ప్రాక్టీస్ చేయొచ్చు, పెర్ఫామ్ చేయొచ్చు. ఎవరికి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. ఇందాక మనం చెప్పుకున్న melisndre లాంటి షాడో బెండర్స్ షాడోస్ ని పుట్టించి వాటిని తమ ఆధీనంలో ఉంచుకుని ఎటువంటి పనైనా చేయించుకోగలిగే మ్యాజిక్ ని పెర్ఫామ్ చేస్తారు. వాళ్లే కాక అషాయిలో ఇంకా ఏరోమాన్సర్స్, నాక్రోమాన్సర్స్, పైరోమాన్సర్స్, వార్లాక్స్, ఆల్కమిస్టులు, gods wives, night walkers, blood mages ఇలా హయ్యర్ మ్యాజిక్ ని పెర్ఫామ్ చేసే వాళ్ళంతా ఉంటారు. వాళ్లతో పాటుగా టార్చరర్స్, పాయిజనర్స్ లాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఫ్రీగా తిరుగుతూ ఉంటారు. అషాయిలో చాలా మిస్టీరియస్ గా ఉండే మతాలని పూజించే వాళ్ళు ఉంటారు. Black goat, lion of night, బక్కలోన్ లాంటి వింత వింత దేవుళ్ళని కొందరు వర్షిప్ చేస్తూ ఉంటారు ఇక్కడ. ఈ asshai ఎప్పుడు ఎలా ఏర్పడిందో ఎవరికీ తెలీదు. దీని హిస్టరీ అంత పాతది. అషాయిలు కూడా తమకి ఆ హిస్టరీ తెలియదని ఒప్పుకుంటారు. చాలా నాలెడ్జబుల్ అయిన మాస్టర్స్ కూడా asshai హిస్టరీ తెలుసుకోవడం కష్టం అని చెబుతారు. westeros లో ఉన్న వాళ్ళకి ఈ ప్రాంతం గురించి చాలా కొద్దిగా మాత్రమే తెలుసు. సీ స్నేక్ అని పిలిచే కోర్లిస్ వెలారియన్ ఒక్కడే అషాయిలో అడుగుపెట్టిన వెస్ట్రోసి. డెనేరిస్ ని మోసం చేసిన గాడ్స్ వైఫ్ మిర్రీ మాజ్దుర్ అషాయికి వెళ్లి అక్కడ చైల్డ్ బర్త్ సాంగ్స్ నేర్చుకున్నానని చెబుతుంది. డెనేరిస్ కి పెళ్లి గిఫ్ట్ గా వచ్చిన ఆ మూడు dragon ఎగ్స్ కూడా asshai కంటే పైన ఉండే షాడో ల్యాండ్స్ నుంచి వచ్చాయని చెబుతారు. బ్రాన్ స్టార్క్ కి ఒక విజన్ లో ఈ asshai కనిపిస్తుంది. అక్కడ అతను dragons తిరుగుతున్నట్టుగా చూస్తాడు. ఇవండి నోన్ వరల్డ్ లోని ఒక మిస్టీరియస్ మ్యాజికల్ ప్లేస్ అయిన అషాయికి చెందిన సంగతులు. ఈ asshai చుట్టుపక్కల కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే మరిన్ని వింతలు విశేషాలు ఉన్నాయి. అవన్నీ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి అవసరమైన ఎనర్జీని ఇస్తారని ఆశిస్తున్నాను. షేర్ కూడా మర్చిపోకండి. మరో విషయం, మీకు ఈ game of thrones వరల్డ్లో ఏ క్యారెక్టర్ గురించి లేదా ఏ ప్లేస్ గురించి వీడియో కావాలో కామెంట్ చేస్తే ర్యాండమ్గా కాకుండా ఎవరైనా తెలుసుకోవాలనుకునే వీడియోస్ ముందుగా చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.